రీసెంట్గా World Health Organization hepatitis D ఏదైతే ఉంటుందో దాన్ని క్యాన్సర్ కాజింగ్ డిసీజ్గా చెప్పడం జరిగింది. ప్రీవియస్గా కూడా హెపటైటిస్ బిని, హెపటైటిస్ సిని కూడా క్యాన్సర్ కాజింగ్గా చెప్పింది. ఒక్కసారి Hepatitis గురించి చూసుకున్నట్టయితే ఇది ఒక వైరల్ ఇన్ఫెక్షన్, లివర్ని ఇన్ఫెక్ట్ చేసేటటువంటి వైరల్ ఇన్ఫెక్షన్ అనమాట. సో Hepatitis మొత్తం చూసుకుంటే ఐదు రకాలు ఉంటాయి. ఈ hepatitis A, B, C, D and E. ఈ ఐదు రకాల Hepatitis ఉంటాయి అనమాట. అందులో బాగా క్రానిక్గా ఇన్ఫెక్షన్ కాజ్ చేసే వచ్చినప్పటికీ hepatitis B, C and D. అయితే దాదాపు గ్లోబల్గా దాదాపు మూడు వందల మిలియన్ పీపుల్ ఇన్ఫెక్ట్ చేస్తాయి ఇవి. అండ్ దాంతోపాటు చాలా వరకు ఇవి అన్డయాగ్నైజ్డ్గా ఉంటాయి అనమాట. అంటే చాలా వరకు ఇది తెలియదు వాళ్ళకున్న విషయం కూడా. అండ్ ట్రీట్మెంట్ దాకా వచ్చేటటువంటి అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుంది. అయితే మనకి ప్రీవియస్గా యూపీఎస్సీలో కూడా చూసుకున్నట్టయితే ఈ Hepatitis అన్నింటిలోకి Hepatitis సికి వ్యాక్సిన్ లేదు. ఇంకొక విషయం ఏంటంటే Hepatitis B and ఏకి వ్యాక్సిన్స్ ఉన్నాయి. Hepatitis B vaccine ఏదైతే ఉందో అదే డి కూడా పనిచేస్తుంది అనమాట. ఇక్కడ ఏ Hepatitis నేను వ్యాక్సిన్ లేదు అని చెప్పాను అనేది మీరు కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి.